తరపు నుంచి, ఉట్నూరు నుంచి ముందుగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ సార్కి నా తరపు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఒకసారి మనందరము సార్కి సుస్వాగతం చెప్పే విధంగా ఒకసారి అందరం చప్పట్లతో ఒకసారి welcome చెప్దాం. Thank you very much sir, ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి సీనియర్ మన మెస్రం మనోహర్ సార్ గారికి, డాక్టర్ మేడం గారికి, మిగతా అతిథులందరికీ, వేదికపై ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నా తరఫు నుంచి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ హాజరైన మా టీచర్స్ అందరికీ, పెద్దవాళ్ళకి, మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఉట్నూరు తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం అండ్ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఆడపిల్లగా పుట్టినందుకు మనందరం, ఆడవాళ్ళుగా పుట్టినందుకు మనందరం చాలా సంతోషించాలి, చాలా ఆనందపడాలి. ఎందుకంటే స్త్రీ లేకపోతే సృష్టి లేదు, స్త్రీ లేకపోతే సమాజం లేదు, స్త్రీ లేకపోతే మనుగడే లేదు అని మనం పేపర్లలో చూస్తూ ఉంటాం, వాట్సాప్లలో చూస్తూ ఉంటాం, పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. నిజమా ఇది కాదా? నిజమే కదా. ఎలా నిజం అనేది నేను ఒక చూసిన ఒక చిన్న వీడియో చెప్తాను. దాన్ని బట్టి స్త్రీ ఎంత ముఖ్యమో, స్త్రీ ఎంత ఇంపార్టెంటో, ఈ సొసైటీకి స్త్రీ ఎంత అవసరమో తెలియజేసుకోవచ్చు. ఒక వీడియోలో ఒక బిడ్డ జన్మం ఎట్లా జరుగుతుంది అనేది ఒకసారి ఒక వీడియోలో నేను ఇచోడలో పనిచేసినప్పుడు TV9 వాళ్ళు ప్రసారం చేశారు. అంటే తల్లి గర్భాశయము లో ఎక్స్ క్రోమోజోమ్ why chromosome ద్వారానే ఆడపిల్ల అయితే ఎక్స్ క్రోమోజోమ్ why chromosome వస్తే అది మగపిల్లవాడని మనకు తెలిసిందే. సో ఒక తల్లి కడుపులో ఎక్స్ క్రోమోజోమ్ ఆడపిల్లగా, why chromosome మగపిల్లగా ఇద్దరు రన్నింగ్ రేస్ చేస్తూ తల్లి గర్భాశయంలోకి చేరుకోవడానికి ఒక రన్నింగ్ రేస్ చేస్తూ ఉంటారు. తల్లి గర్భాశయంలో ఎవరు ముందు చేరుకుంటారు అనే దాంట్లో వేల సంఖ్యలో క్రోమోజోమ్లు, వేల సంఖ్యలో అండాలు, శుక్రకణాలు అన్నీ పోటీపడి తల్లి గర్భాశయంలోకి చేరుకోవడానికి చూస్తే లాస్ట్లో ఎక్స్ అండ్ లాస్ట్లో వై ఒక క్రోమోజోమ్ తల్లి గర్భాశయంలో పడే ముందు రెండు కరెక్ట్గా రెడీగా తల్లి గర్భాశయం గోడ దాకా వస్తాయి. అక్కడ ఇద్దరు కలిసి తల్లి గర్భాశయంలో పడే ముందు ఎక్స్ క్రోమోజోమ్ అంటే ఆడపిల్ల ఏం చేస్తుంది, ఎక్కి గోడ ఎక్కేటప్పుడు మన కాళ్ళు వేలాడతాయి కదా, ఆ కాలుతో మగ క్రోమోజోమ్ why chromosome ఇలా ఒక తన్ను తంతే అది కింద పడుతుంది, ఎక్స్ క్రోమోజోమ్ అది తల్లి గర్భాశయంలో పడుతుంది. అంటే తల్లి గర్భంలోనే మనది గెలిచిన బ్రతుకు, ఒప్పుకుంటారా లేదా? తల్లి గర్భంలోనే మనది గెలిచిన బ్రతుకు, మనం ఎందులో తక్కువ కాదు. ఇంతకన్నా ఉదాహరణ ఉంటుందా? ఉంటుందా? తర్వాత ఆడ మగ సమానం అంటారు కదా, మనం ఇంకొక పాయింట్లో ఎక్కువ సమానం.
కదా. ఇప్పుడు మగవాళ్ళతో సమానంగా అన్నింట్లో ఆడవాళ్ళు ఉన్నారు. మరి ఒక బిడ్డను మగవాళ్ళు కనగలరా? అది ఇంకా మన చేతుల్లోనే ఉంది. ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంత డెవలప్ అయినా ఎక్కడో ఒకటి రెండు మన వార్తల్లో చూసిన మగవాళ్ళు కన్నారని, కానీ 99.9 ఆడవాళ్లే బిడ్డకు జన్మనిస్తారు కదా. సో ఇంతకన్నా రుజువు, ఇంతకన్నా సాక్ష్యం నేను ఇంకా తీసుకురాలేను. నాకు తెలిసిందైతే ఇదే. సో ఆడవాళ్ళు అన్నింట్లో ముందుండాలి, ఆడవాళ్ళు అన్నింట్లో సమానం. మనం సెకండ్ సిటిజన్ కాదు. ఎస్, మన భర్తకు మనం వెనుక నించుంటామేమో, మనం ఇంట్లో మనం లాస్ట్కు తింటామేమో, కానీ ముందు తినడానికి వండేది ఎవరు? మనమే. సో ఏం తక్కువమ్మ నిన్ను రాజ్యమేలను, నిన్నాట పట్టించటోళ్ళ నోరు మూయెను. ఏం తక్కువమ్మ నీకు రాజ్యమేలను, నిన్నాట పట్టించటోళ్ళ నోరు మూయెను. కదలవమ్మ చెల్లి నువ్వు కలం పట్టి ముందు, వస్తుంది చూడు జగము నీ వెనక బాట పట్టి. ఏం తక్కువమ్మ నీకు రాజ్యమేలను, నిన్నాట పట్టించటోళ్ళ నోరు మూయను. గొంతు బాలేదు, మొత్తం వాడేదాన్ని, రైట్. సో మనము మన బాధ్యతలుగా ఇంట్లో ఇల్లాలుగా, ఆఫీస్కి వస్తే ఆఫీసర్గా మన బాధ్యతలను 100కు 100 నిర్వర్తించడంలో ఏ రోజు కూడా అలుపు సొలుపు నిర్లక్ష్య వైఖరి లేకుండా పని చేద్దాం. ఈ ఏజెన్సీలో పని చేయడము మన జాతి కోసం మనం పనిచేయడము ఒక అదృష్టంగా భావించాలి. మనం ఏం పుణ్యానికి పని చేయలేం లేదు. మీకు వచ్చే జీతం మీకు, నాకు వచ్చే జీతం నాకు వస్తుంది కదా. మనం మన కుమరం భీంలాగా ప్రాణాలైతే వడ్డలేం కదా. చక్కగా జీతం తీసుకుంటూ పనిచేస్తున్నాం కాబట్టి తీసుకున్న జీతానికి మీరు నేను మనందరం కలిసి న్యాయం చేస్తూ ఇక్కడ ఐసిడిఎస్ పరిధిలో ఉన్న మన లబ్ధిదారులందరికీ కూడా బాధ్యతతో ఒక స్త్రీగా మనకే తెలుస్తుంది ఒక గర్భిణి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక బాలింతకు పాల్పడాలంటే ఏం తినాలి, ఒక చిన్న పిల్లలు వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ వయసుల వారీగా వాళ్ళ మైలురాళ్ళను చేరుకోవాలంటే ఏం భోజనం పెట్టాలి, ఎట్లా చూడాలి, ఎట్లా క్రమశిక్షణగా పెంచాలి అనేది ఒక స్త్రీగా ఒక తల్లిగా మనకే తెలిసి ఉంటుంది. మనకు తెలిసింది గ్రామంలో ఉన్న తల్లులకు మనం చెప్పడమే కదా. పొద్దున లేచి నడుము వంచి నాట్లేసే అంత కష్టమైతే కాదు కదా. బార్డర్లో వెళ్ళి సైనిక డ్యూటీ చేసే అంత ఇబ్బంది కాదు కదా. భూగర్భ గనులలోకి వెళ్ళి మట్టిని తవ్వి బొగ్గును తవ్వేంత కష్టమైతే కాదు కదా. మనకు తెలిసిన విషయాలు, మనం అనుభవించిన విషయాలు, మనకు ఆచరణ ఉన్నాయే మనం అక్కడ ఉన్న తల్లులకు తెలియజేయడంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్య వైఖరి వహించకుండా వాళ్ళంతా మన పిల్లలే, వాళ్ళంతా మన అక్క చెల్లెళ్ళలాగా భావించి బాధ్యతతో పనిచేయాలి. ఐసిడిఎస్లో పనిచేస్తున్న వాళ్ళం దీన్ని ఒక ఉద్యోగంగా అనుకుంటే మనం చేయలేం, దీన్ని స్త్రీగా మన బాధ్యత అనుకుంటేనే చేస్తాం.
కాబట్టి మనందరము, మీరు నేను మనందరం కలిసి బాధ్యతగా పనిచేస్తూ ఈ ఏజెన్సీలో ఉన్న వాళ్ళందరినీ మన అక్కలు, మన చెల్లెళ్ళు, మన బిడ్డలుగా అనుకుంటూ పనిచేయాలని, మనం పనిచేసే క్రమంలో మనకేదన్నా ఇబ్బందులైనా, మనకేదన్నా అవకాశాలు కావాలన్నా, మనకేదన్నా అవసరాలున్నా మన గౌరవ ఎమ్మెల్యే గారు ముందున్నారు. మన ఏమైనా ఇబ్బందులున్నా తీర్చడానికి. సార్ కూడా నేను చాలా విజిట్ చూశాను, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు. అసలు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా వెంటనే, ఈవెన్ అసెంబ్లీలో సార్ మాట్లాడింది కూడా విన్నాను. కోయతూరు కాండిర్ ఇత్తకే ఇహనే అదంతా అచ్చోరు కుమరం భీం సాటి మావ కోయతూరు కాండిర్ ప్యాకింగ్ ఇత్తకే ధైర్యం, ధైర్యం ఇర్సి మందన, ధైర్యంతో మందన అని అట్లా అనిపించింది నాకు. నేను సార్ మీ అసెంబ్లీ కూడా నేను చూశాను, మీరు కనిపించగానే మా సార్, మా హస్బెండ్ చెప్పాను, మా సార్ చూడు ఎంత బాగా మాట్లాడుతున్నారని. సో మళ్ళీ భాషలో కూడా ఎంత స్పష్టత ఉంటుంది, చెప్పే విషయంలో కూడా చాలా క్లారిటీగా చెప్తారు. మొన్న కలెక్టర్ మీటింగ్లో కూడా చూశాను, నేను సార్ని కలిసి అప్రిషియేట్ చేసి సార్ చాలా బాగా చెప్పారని. సార్ ఏం చెప్పారంటే, నాగోబా జాతరలో ఇక్కడ జిలేబీలు అవిటి మీద దుమ్ము పడుతుంది, జాగ్రత్తగా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు రోజు చెక్ చేయాలి, జాతర అయితే బాగానే జరుగుతుంది కానీ తర్వాత అందరికీ రోగాలు వస్తున్నాయని. ఎంత మంచి మాట, నేను వెనుక నుండి చప్పట్లు కొట్టిన, సార్ దగ్గరికి వెళ్ళి చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు చెప్పిన. అంటే ప్రజల పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధ ఉందనేది. అందరు అన్ని అరేంజ్మెంట్స్ గురించి మాట్లాడితే సార్ మాత్రం ఇది చెప్పారు. నిజానికి అది అవసరం. ఆయన ఎన్నిసార్లు చూసారో, గమనించారో, ప్రజల పట్ల శ్రద్ధ ఉన్న ఎమ్మెల్యే గారు కాబట్టి ఆయన నోటి నుండి అది వచ్చారు. సో మనందరం కూడా సార్ బాటలోనే ప్రజల పట్ల, మన గర్భిణీలు, మన బాలింతలు, మన చిన్న పిల్లల పట్ల బాధ్యతగా ఉందామని తెలియజేసుకుంటూ ఉంటామా? మాటియొచ్చా? ఈ వేదికగా నేను కూడా సార్కి, సార్ మాతో అయినంత వరకు మేము మా బాధ్యతలన్నీ సిన్సియర్గా నిర్వహిస్తామని కోరుకుంటూ మీకు హామీనిస్తూ ఈ చిన్ని ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ఏదన్నా తప్పులుంటే క్షమించగలరు. Thank you.